అందరికీ నమస్కారం. నేను మీ విజయలక్ష్మి Ramdas. మళ్ళీ కొంచెం గ్యాప్ లేకుండా పాడదాం అనుకుంటున్నాను. మీ అందరూ నా పాటలు విని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. మీ విజయలక్ష్మి Ramdas. ఇప్పుడు ఒక అన్నమయ్య కీర్తన పాడబోతున్నాను. అది మన నేదునూరు కృష్ణమూర్తి గారు స్వరపరిచారని విన్నాను. అంటే బాగా గుర్తులేదు, ఎవరైనా వేరే వాళ్ళు అయి ఉంటే నన్ను తిట్టుకోకండి, నేను పొరపాటున చెప్పుండొచ్చు. నాకు గుర్తు నేదునూరు కృష్ణమూర్తి గారని అనుకుంటున్నాను. తర్వాత ఇది బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఇది ప్రైవేట్ రికార్డులో పాడారు. ఇది ఎప్పుడెప్పుడో నేను 75లో ఎప్పుడో విన్నాను ఈ పాట. ఈ పాట పాడబోతున్నాను, వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. చాలామంది వింటున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేసుకోవట్లేదు, కామెంట్ పెట్టట్లేదు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరాభిమానాలు నాకు ఆనందం. నా మరుగున పడిపోకుండా నా పాటలు బయటకు వస్తాయని, నేనున్నా లేకపోయినా ఈ పాటలు నిరంతరం ఉంటాయని ఒక ఆనందం. వాళ్ళందరూ స్వర్గస్థులైన వాళ్ళ పాటలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని నిరంతరం మనం తలుసుకుంటున్నాం. అలాగే నా పాటలు కూడా నా పిల్లలు, నా అభిమానులు, నా శ్రేయోభిలాషులు, నా చిన్ననాటి స్నేహితులు, నా క్లాస్మేట్స్ అందరూ విని నన్ను గుర్తు చేసుకుంటారని ఆనందంతో ఈ పాటలు పాడుతున్నాను. అన్యదా భావించకండి. నమస్సుమాంజలి. వినండి. రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయ గలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయ గలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్యా పాలిటి కామధేనువితడు, గౌతము భార్యా పాలిటి కామధేనువితడు, దాతల కౌశికు పాలి కల్పవృక్షము, సీతాదేవి పాలి చింతామణి ఇతడు, సీతాదేవి పాలిట చింతామణి ఇతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయ గలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. వరద సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము, నిరత విభీషణు పాలి నిదానము, నిరత విభీషణు పాలి నిదానము, గరిమా జనకు పాలి ఘన పారిజాతము, గరిమా జనకుని పాలి ఘన పారిజాతము రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయ గలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. తలప శబరి పాలి తత్వపు రహస్యము, తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరు గుహుని పాలి ఆది మూలము, కలడన్న వారి పాలి కన్నులెదుట మూరితి, కలడన్న వారి పాలి కన్నులెదుట మూరితి, వెలయు శ్రీ వెంకటాద్రి విభుడితడు రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయ గలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. రామచంద్రుడితడు రఘువీరుడు. రామచంద్రుడితడు రఘువీరుడు.
ఇది గానకోకిల సుశీలమ్మ గారు పాడిన పాట అండి. ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది, అన్యదా భావించొద్దు. అమ్మవారికి కూడా నమస్సుమాంజలి. అమ్మగారు పాడిన పాట ఇది, సుశీలమ్మ గారి పాట. ఆవిడ పాడిన పాట కూడా విన్నాను. ధన్యవాదాలు.